Hello hi friends, welcome back to our channel. So first of all మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. సో మీరు కూడా హ్యాపీ న్యూ ఇయర్ అయితే చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నాం. ఈ సంవత్సరం అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాం. సో ఇంకా మా న్యూ ఇయర్ సెలబ్రేషన్ ఎలాగ ఉందో వీడియోలో అయితే షేర్ చేస్తా చూడండి. Let's get into video. చిన్న పాప రెడీ అయింది, శ్రేష్ఠ రెడీ అయ్యి బయటికి వెళ్ళింది అనమాట. సో మేము ఇప్పుడు చర్చి దగ్గరికి వెళ్ళి అయితే సెలబ్రేట్ చేసుకుంటాం న్యూ ఇయర్. చూద్దాం చూద్దాం. ఇక మా చిన్నోడు చిన్న డ్రెస్ మేము లావెండర్ తెచ్చుకున్నాము. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, హ్యాపీ న్యూ ఇయర్ అను, హ్యాపీ న్యూ ఇయర్ అను చెప్పాలి. హ్యాపీ న్యూ ఇయర్ మంచిగా, నువ్వు గుడ్ గర్ల్ అంటారు. హ్యాపీ న్యూ ఇయర్ అని చిన్నపిల్ల లెక్క చేస్తుంది. రాత్రి మంచిగా చెప్పింది కేక్ కట్ చేసేటప్పుడు. ఇది నేను ఇన్స్టాగ్రామ్లో తీసుకున్న శారీ అనమాట. సో ఇట్లుంది లావెండర్. సో ఎక్కడ తీసుకునేందండి, మీకు ఏమైనా కావాలొచ్చితే నేను ఇన్స్టాలో ఎవరి దగ్గర తీసుకున్నా చాలా మంచిగా వచ్చింది క్వాలిటీ. ఎవరి దగ్గర తీసుకున్నానో వీడియోలో షేర్ చేస్తే చూడండి. న్యూ ఇయర్ సందర్భంగా కేక్ అయితే కట్ చేస్తున్నాం అనమాట. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. మా పిల్లలు పడుకోకుండా మేలుకున్నారు. అంటే మేము బిఫోరే కట్ చేస్తున్నాం, ఎందుకంటే వాళ్ళు నిద్రపోతారని. సో ఈ న్యూ ఇయర్ అందరు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం. సో అందరు బ్లెస్ చేయండి మమ్మల్ని కూడా. అందరికీ మళ్ళీ happy new year. Happy new year చెప్తాను.
Happy new year! అందరికీ happy new year!
Happy new year, happy new year.
Happy new year అండి. హ్యాపీ.
ఇది ఆల్రెడీ కట్ చేస్తుంది.
ఈ విధంగా అయితే న్యూ ఇయర్ అయితే సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. బిఫోర్ కట్ చేసి అయితే చర్చ్కి అయితే వెళ్ళినాము. ఎప్పుడు చర్చ్లోనే గడుపుతాం అనమాట నైట్ అంతా, ఆల్ నైట్ ప్రేయర్ అయితే ఉంటుంది. సో ఇంకా ఇక్కడైతే ఇంకా కేక్ కట్ చేసి వెళ్ళినాము. లాస్ట్ టైం అయితే పిల్లలు మేలుకోలేరు, సో మేము ఇద్దరమే కట్ చేసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు కొంచెం పెద్దగా అయ్యారు కాబట్టి ఇంకా కేక్ తెచ్చి నుంచి ఇంకా అది ఎప్పుడు కట్ చేస్తామని వెయిట్ చేసిర్రు అనమాట పిల్లలు. అయితే మా చిన్న పాప అయితే చాలా కామెడీ చేస్తుంది, తినిపించినట్టు చేసి ఆమెనే తింటుంది. మళ్ళీ హ్యాపీ హోలీ హ్యాపీ హోలీ అని వస్తుంది అనమాట మాకు. సో అట్లా పోయొద్దు డాడీ అని అంటే ఈసారి అయితే పోయకుండా ఇంకా తను మంచిగా అయితే తిన్నది. సో మా పిల్లలకి ఇంతే ఇష్టము, ఇలా కట్ చేసి ఒక ముక్క మాత్రమే తింటారనమాట. కేక్ అంత ఇష్టం ఉండదు. సో ఏమన్నా సెలబ్రేషన్స్ అయితే ఫ్రిడ్జ్లో వారమంతా ఉండాల్సిందే ఆ కేకు. సో నేను ఇంకెవరికైనా ఇస్తా కానీ వాళ్ళు మాత్రం తినరు. సో ఎందుకో కేకు కోయడం మాత్రమే ఇష్టపడతారు కానీ తినడం మాత్రం అస్సలు తినరు మా పిల్లలు.
Family photo.
ఇక్కడ హ్యాపీ న్యూ ఇయర్ అందరికి చెప్పు.
Happy new year.
గత సంవత్సరమున కాపాడి కోట్ల కొలది మరణించిరి మన మీచట చేరి ఉన్న.
ఇంకా ప్రేయర్ అయితే ఆల్ నైట్ ప్రేయర్ నడిచింది. వాగ్దానం తీసుకొని ఇంటికైతే వచ్చినాం ఫైవ్ ఓ క్లాక్ అట్లా. సో వచ్చి అసలు పడుకోలేదు, నైట్ అంతా మేల్కొని వాక్యం అయితే తిన్నాము. అయితే వచ్చి వంట అయితే చేసుకున్నాము. స్వీట్ కదా, స్వీట్ చేస్తున్నా కొత్త సంవత్సరం అని. సో ఎవ్రీ ఇయర్ అయితే చేసుకుంటాము స్వీట్ ఈ విధంగా అయితే. ఇంకా ఇప్పుడు కూడా గులాబ్ జామ్ చేస్తున్నా. సో ఈ మధ్య పిల్లలకి అసలు ఏం పెట్టట్లేదు, ఎందుకంటే కోల్డ్ అయ్యి చాలా దగ్గు వస్తుందని స్వీట్ అసలు ఏం పెట్టట్లేదు. సో నైట్ కేక్ కూడా అంత తినలేరు అనమాట పిల్లలు. అయితే ఇప్పుడైతే గులాబ్ జామ్ చేస్తున్నా, చాలా ఇష్టంగా తింటున్నారు. సో బయట అయితే చాలా తీపి ఎక్కువ ఉంటుంది, మనం ఇంట్లో కొంచెం నార్మల్గా వేసుకోవచ్చు కదా, అందుకోసం అయితే తినిపిస్తా అప్పుడప్పుడు. సో ఫైనల్గా అయితే గులాబ్ జామ్ రెడీ అయిపోయింది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇవి పిల్లల డ్రెస్సులు. ఇది శ్రేష్టది, ఇది మా అత్తమ్మది అనమాట శారీ. ఇది నాది, ఇన్స్టాలో ఆర్డర్ చేసుకున్నా. ఇది బ్లౌజ్, ఇది శ్రేష్టది, స్వేచ్ఛది. ఇప్పుడైతే పిల్లల్ని రెడీ చేస్తా. ఇది శ్రేష్ఠ శ్రేష్ఠ డ్రెస్సు, ఇది స్వేచ్ఛగాని డ్రెస్. హాయ్, ఇప్పుడు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి అందరికి మంచిగా నవ్వుకుంటా.
Happy new happy new year
happy new year అందరికన్నా.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
లైక్ చేయండి చెప్పు,
లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా చిన్న పాప చెప్తుంది కానీ శ్రేష్ఠ చెప్తలేదు చూడండి ఫ్రెండ్స్. ఆమె అంట అలిగింది ఈరోజు ఎందుకో. అయితే మా అవుట్ఫిట్స్ ఇట్లున్నాయి అనమాట ఈరోజు. నచ్చితే కామెంట్ చేయండి. మీ మీకు కావలిస్తే ఎక్కడ తీసుకున్నాము అనేది నేను వీడియోలో షేర్ చేస్తాను. ఇన్స్టా పేజ్లోనే తీసుకున్నాం అనమాట మూడు డ్రెస్సులు. మా ఫ్రెండ్స్ వీళ్ళందరూ, మా ఫ్రెండ్స్ పిల్లలు.
హీరోయిన్
ఆమె చూడు హీరోయిన్, చీర కట్టుకోమంటే డ్రెస్ వేసుకుంది మా దోస్తు.
నేనేమంటాను, హీరోయిన్ తయారైతే యూట్యూబ్ లో పెట్టింది.
చేసుకున్నా కానీ
ఇది కూడా ఇప్పుడు వాయి పిచ్చి బొక్కం ఎట్లా చేసుకుంటే పేయి మీద
ఇప్పే. ఇప్పుడైతే చర్చికి వెళ్తున్నాం. వీడియో అయితే కంటిన్యూ చేస్తా చూడండి.
బట్టలు కూడా మేము వేస్తుంది కానీ మరి ఎందుకు వేసుకున్నావు?
హాయ్ చెప్పే
హాయ్ ఫ్రెండ్స్.
మా దోస్తులు, నా తోపంటి తిరిగేటోళ్ళు గిరే. ఏం తోపంటే ఏమంటారు కదా, నా ముడ్డి ఏంట నా తోకెంట తిరిగేటోళ్ళు గిల్లిద్దరే.
ఓ మనం తీయకాలి మీ దాంట్లో.
అక్కడ చూడు, ఆగ పద్మక్క అందంగా కొడుతూ. చిన్న పాప చూడు.
అమ్మ అమ్మ నీకు ఒక మాట చెప్పాలి. చిన్న చిన్న మన మన కాలేజ్.
ఏం చెప్తావు? రండి రండి సర్వజనమా.
చూడవేమే సోనీ లెక్.
ఇక్కడైతే సువార్త చేసుకుంటూ హోరేబు కొండకైతే వెళ్తున్నాం అనమాట. చర్చి నుంచి ఇంకొంచెం దూరంలో అక్కడ స్థలం ఉంది. సో ఎవ్రీ ఇయర్ అక్కడికి వెళ్ళి అయితే సెలబ్రేట్ చేస్తాం అనమాట. వీడియో అయితే చూడండి.
అనేటువంటి ఒక దేశం ఉంది. మనకు ఒక పాట ఉంది కదా, ప్రకాశమైన ఆశ్చర్య దేశం ప్రియుని దేశము నా ప్రియ దేశము, ప్రియుని దేశము నా ప్రియ దేశము. వదిలేగా అంత పాటలేదులే.
పిన్ని ఇచ్చింది ఈడ పెట్టుకున్నా, పిన్ని పిన్ని ఇచ్చింది ఈడ పెట్టుకున్నా బైబిల్ తీసుకున్నా రెండు
చిన్న పాప బ్యాక్గ్రౌండ్లో జనాలు కనిపించరేం రా.
గిన్నె గిన్నె.
యాపిల్ చూడమని ఇటు.
అరే మా మా మామ ఉన్న పోయి మా మామ బండి తెచ్చి మన ఇద్దరం పోదాం. ఆకలి వేసింది కడుపు. ఇద్దరు దింపొస్తాడు ఊరుకో బండి తెస్తే.
అబ్బాయి ఎంత.
అక్క వాళ్ళు కూడా వచ్చి వెళ్ళిపోయారు అనమాట. ఒకరోజు అయితే ఉండి. సో ఇక్కడైతే వెళ్తున్నారు కార్లో అందరూ. సో ఇది మొత్తానికి అనమాట మా న్యూ ఇయర్ లాగా. సో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.